Hello everyone, welcome back to my channel Shanthi A to Z. आज मेरा बेटा कुछ पका के दिखाने वाला है आप लोगों को, और वो थोड़ा हिंदी में भी बोल देगा। मैं तो पूरा तेलुगु में बोल रही हूँ, समझ में नहीं आ रहा बोल रहे ना आप लोग, इसलिए वो थोड़ा हिंदी में भी बोल देगा, आप लोग समझ जाओगे। ज़रूर बताना आपको कैसा लगा कमेंट करके। ओके चलिए देखेंगे अब क्या बनाएगा मेरा बेटा।
సో గైస్, ఈరోజు చికెన్ బ్రోకలీ ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు ఏదో చూపిస్తాము. సో ఇక్కడ చూడండి, ఆనియన్స్ ఉన్నాయి, red capsicum, yellow capsicum, green capsicum and broccoli. దీన్ని వచ్చేసి త్రీ మినిట్స్ అలా బాయిల్ చేసాము. మీరు కావాలంటే స్టీమ్ చేయొచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా అండ్ టమాటో, ఇక టమాటో టేస్ట్ అయితే ఉన్నాయి చూడండి గైస్. చూస్తున్నారు కదా చికెన్, దీన్ని వచ్చేసి ఫైవ్ మినిట్స్ సాల్ట్ ఇంకా పెప్పర్లో మాత్రం మొత్తం ఇలా పెట్టుకొని దాని తర్వాత ఫ్రై చేసుకోవచ్చు, స్టీమ్ చేసుకోవచ్చు, బాయిల్ కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. సో సో ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకున్నాను, దాంట్లో ఇప్పుడు హీట్ అయిపోయింది చూడండి గిన్నె, ఆయిల్ వేసాను
ఆయిల్ ఎంత వేస్తున్నావు?
Two table spoon.
Onion వేసా, టమాటోస్ కాదు అది.
కలిపి తీసుకుందాము, కొంచెం మిక్స్ చేసుకుందాం గైస్. ఎక్కువ రోస్ట్ అవ్వకుండా చూసుకోండి గైస్. ఇప్పుడు టమాటోస్ వేస్తున్నాను నేను. టమాటోది కాస్త ప్యూర్ ఉండే అది కూడా వేసేసాం. సో ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, yellow capsicum, green capsicum, red capsicum, broccoli అన్నీ వేసేస్తున్నాం. ఫస్ట్ సో మొత్తం ఇలా మిక్స్ చేసేసుకున్నాను చూడండి గైస్. సో ఇప్పుడు దీన్ని వచ్చేసి మసాలా అవన్నీ వేద్దాం. టూ స్పూన్స్ కారం అయితే వేద్దాం. మీ ఇష్టము, మీరు ఎంత వేసుకోవచ్చు, మీరు కారం తినేదాన్ని బట్టి. ఇది యాక్చువల్లీ హెల్దీ కానీ కాస్త టేస్టీగా ఉండాలని కొంచెం టేస్ట్ మార్చాం, వేరే సాసెస్ అవన్నీ కూడా అయిపోతున్నాయి లాస్ట్లో. టేస్ట్ మాత్రం బాగుంటుంది అండ్ నార్మల్ తినేదానికంటే ఇది హెల్తీగానే ఉంటుంది గైస్. सो देखिए दोस्तों, अभी हमें नमक डाल रहा हूँ. सो ये बहुत टेस्टी रहता है, सो हेल्दी भी है, पर उतना हेल्दी नहीं है क्योंकि सॉस वगैरह सब कुछ डाल रहे हैं हम इसमें, इसलिए अगर हेल्दी चाहिए तो आप सॉसेस वगैरह भी मत डालिएगा गाइस। और ये है ना, इसमें मिर्ची मत डालेगा, पेपर डालेगा। पेपर से और चटपटा टेस्ट भी आता है। मैंने स्टार्टिंग में चिकन में बस डाला है,
హల్దీ
हल्दी भी डाला है, थोड़ा बहुत ही डाला है, हल्दी ज़्यादा नहीं डाला। So guys stir it well. So पूरा मिला लेंगे अब, మొత్తం కలుపుకోండి. చికెన్ వేసుకుందాం ఇక దీంట్లో వేసేయండి మొత్తం. సో చికెన్ అయితే వేసాం కదా, ఇంకోసారి కలుపుకుందాం మొత్తం.
మళ్ళీ హిందీలో.
सो गाइस चिकन डाल दिया है इसमें, अभी पूरा मिला दूंगा मैं एक बार। So after putting chicken we should mix it once again.
కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసాను గైస్. ఆరిగానో కూడా మిక్స్ ఉంది దాంట్లోనే. So chilli flakes and oregano, so అవి వేసుకోవచ్చులేండి, అవి బాగానే ఉంటాయి, హెల్త్ కూడా అంత డ్యామేజ్ ఏమి ఉండదు. సో ఇప్పుడు వచ్చేసి కాస్త dark soya sauce, green chilli sauce కాస్త గైస్, టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒకసారి మిక్స్ చేయండి ఇప్పుడు బాగా. సో గైస్ ఒక దాంట్లో వచ్చేసి సాస్ వేసుకోండి. చేయండి గైస్ దాంట్లో. సో ఇప్పుడు వీటిని అయితే కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసుకోండి. కొంచెం వాటర్ పోసి మిక్స్ చేయండి. ఆపు కలిసి అయిపోయింది. కార్న్ సాస్ని ఇంకా వాటర్తో మిక్స్ చేసి దీన్ని వేస్తున్నాం గైస్. ఒక కప్పు మైనస్ ఇంకా tomato sauce with water mix చేసాం కదా, అది వేసేస్తున్నాం. మిక్స్ చేసుకోండి. ఇంకా లాస్ట్ ఓ వన్ మినిట్ దీంట్లో ఎలానే హీట్ అయ్యవనివ్వండి. మీరు కావాలంటే దీన్ని చపాతీతో తినొచ్చు, డైరెక్ట్ తినొచ్చు. చాలా ప్రోటీన్ ఉంటుందన్నమాట. వాటర్ కూడా చాలా ఎక్కువ తినాలి ప్రోటీన్ మొత్తం డైజెస్ట్ అవ్వాలంటే. మీకు క్యాప్సికంలో ప్రోటీన్ ఉంటుంది, బ్రోకలీలో ప్రోటీన్ ఉంటుంది, చికెన్లో బ్రో ప్రోటీన్ ఫ్యాట్ రెండు ఉంటాయి. అండ్ ఆనియన్స్ అవన్నీ వేసాం కాబట్టి ఇదైతే చాలా హెల్తీ మనకి. సో ఇది తింటే చాలా మంచిది. సో మీరు చపాతీతో, పరాటాతో, రైస్తో నార్మల్గా కూడా తినొచ్చు. కావాలంటే మీరు దీనిలో వాటర్ వేసుకుని ఇంకా సూపీగా కూడా వండుకోవచ్చు. सो अभी देख सकते हो दोस्तों, आप ये सभी ना रोटी और पराठा के साथ भी साथ खा सकते हो और नॉर्मल भी खा सकते हो सलाद के जैसा। सो इसको एक मिनट ऐसा छोड़ दीजिए, उसके बाद हमारा सलाद रेडी हो जाएगा. స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఇంకా రెడీ అయిపోయింది గైస్, తింటున్నాము. అండ్ మమ్మీ పెట్టింది చూడండి, అసలు చూసారు ఎంత జ్యూసీగా ఉందో. తింటేలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రోటీన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది దీంట్లో. వాటర్ కూడా చాలా తగ్గండి. దీని తర్వాత అయితే ఒక ఎగ్ తీసుకున్నాం మేము తినడానికి. మీరైతే ఫ్రైడ్ ఎగ్ తీసుకోవచ్చు, ఏమైనా తీసుకోవచ్చు. నేనైతే నార్మల్ తీసుకున్నాం ప్రస్తుతానికి, ఇవంతా సాసెస్ అవంతా వేసాం కాబట్టి. So please like, share and subscribe guys. Bye bye.